కాంగ్రెస్ పార్టీ తరఫున మీరు వాళ్ళు ఏమంటున్నారంటే మాకు కేటీఆర్ ప్రకటించింది మాకు అక్కన్నపేట మండలమే కావాలని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. కాబట్టి మేము ఏం చేస్తున్నామంటే మేము కాంగ్రెస్ తరఫున సపోర్ట్ చేసి పొన్నం ప్రభాకర్ గెలిపించుకున్నాం. కాబట్టి మా మీద కక్షతోటి వీళ్ళు ఏ విధంగా వీళ్ళని కొట్టాలి, అనగదొక్కాలని చెప్పేసి బీఆర్ఎస్ నాయకులు కక్షపూరితంగా మాపై దాడి చేయడం జరిగింది. కాబట్టి మార్క రాజు మరియు అతని యొక్క అనుచరులు ఒక 15-20 మంది మాపై దాడి చేసి ఆ మార్క మల్లిక గారు కూడా దుర్భాషలాడుతూ మాపై రావడం జరిగింది. కాబట్టి వారిపై చట్టరీత్యమైన చర్య తీసుకోవాలని కోరుతున్నాను.
వద్దు, మాకు వేలేరు మండలమే కావాలి. మాకు వేలేరు మండలం విషయంలో ఇప్పుడు మేము ఫస్ట్ విభజన తర్వాత వేలేరు మండలంలోనే ఉన్నాం సార్, కోరుకొని దగ్గర ఉంటుందని. తర్వాత మళ్ళీ వచ్చేసి అక్కన్నపేట కానీ కొందరు ప్రపోజల్స్ ఎమ్మెల్యే సాబ్ దగ్గరికి పోయినరు. ఆయన ఎమ్మెల్యే సాబ్ దగ్గరికి పోతే మా వేలేరు మండల్కు నుంచి అటు అక్కన్నపేట పోతుందని అంటే మేము మెజార్టీ ప్రజలం, మేము ఇదివరకు కలెక్టర్ దగ్గరికి పోయి ఇచ్చినాం, వేలేరులోనే ఉంటామని. మేము ఎంఆర్ఓకి ఇచ్చినాం, ఆర్డీఓకి ఇచ్చినాం, అందరికి ఇచ్చినాం సార్. మా మెజార్టీ ప్రజలు మేము కన్నారము మెజార్టీ ప్రజలు వేలేరు కోరుకుంటున్నాం. అలా కొందరు కావలసుకొని మా సర్పంచ్ భర్త, మా సుంకర్ వాళ్ళ కొడుకు మాజీ ఎంపీటీసీ మల్లవ నరసింహులు అన్నట్టు ఆయనే వాళ్ళు అక్కన్నపేట మండలం కావాలని కొందరి వ్యక్తులను కూడగట్టి ప్రతిసారి మనకు ఆర్డీఓ ఆఫీసర్ వచ్చినా, ఎంఆర్ఓ మేడం గారు వచ్చినా వాళ్ళను కొంతమందికి తాగిపిచ్చి గొడవలు చేసి మా మీద బాగా దౌర్జన్యం చేసి మనం అంత హరాసికం చేసి ఇవాళ కూడా మాకు మండలం అభిప్రాయం తీసుకుందామని మన ఎంఆర్ఓ మేజిస్ట్రేట్ మేడం గారు వస్తే మాకు అప్పటికప్పుడు తెలిస్తే తెలియదు, తెలిస్తే మేము వచ్చినాం సార్. ఆడికి ఆఫీస్ గ్రామ పంచాయతీ ఆఫీస్ కాడికి వచ్చేసరికి ఈ నరసింహులు అనేట ఆయన ఉద్యోగం చేసుకుంటేనే మన మెజిస్ట్రేట్ దగ్గర, ఎంఆర్ఓ గారి దగ్గర, తర్వాత మా సర్పంచ్ భర్త ఇది మార్క రాజు అనేట ఆయన ఒక 10-20 మందికి తాగిపిచ్చి, మేము ఒక 10 మందిని వేలేరు మండలం అంటే 20 మంది తాగిపిచ్చి అందరు పనులకు పోయినారు, జనాలు లేరు. మా రజాక్ అనేట ఆయనను కొడతా ఉంటే నేను ఆయన అన్యాయంగా కొట్టకుండా నేను అడ్డం పోతే విపరీతంగా తన్ని గుద్ది నన్ను విపరీతంగా కొట్టిండ్రు సార్. నేను అందుకే పోలీస్ స్టేషన్లో పిటిషన్ ఇచ్చిన ఎంఆర్ఓ మేడం గారికి కూడా, మేడం ఈ విషయంలో మీకు ఇస్తాను, మేము వేలేరులోనే ఉంటాం మేడం, మెజార్టీ ప్రజలను కోరుకుంటా ఉన్నాం అని చెప్పి మేడంకు కూడా ఒక పిటిషన్ ఇచ్చినాం. మాకు మేము వేలేరులోనే ఉంటాం, మాకు 35 కిలోమీటర్ల జిల్లాలో ఉంటాం, మాకు అన్ని సౌకర్యాలు ఇటు బాగున్నాయన్న మెజార్టీ ప్రజలు కోరుకుంటాను. కాకపోతే కొందరు ఇద్దరు ముగ్గురు పని కట్టుకొని ఇగో ఈ అరాచకాలకు పాల్పడుతున్నారు. వాళ్ళ మీద మీడియా వాళ్ళు కానీ, మీరు చట్టం పోలీసు వాళ్ళు కానీ, ఎంఆర్ఓ మేడం కానీ, మేము దయచేసి మేము కోరుకునేది ఏంటంటే ఈ దుర్మార్గం చేసేటోళ్ళ మీద చట్ట ప్రకారంగా చర్యలు తీసుకొని అరికట్టాలి అని నేను కోరుకుంటా ఉన్నా సార్.
గంటలకి ఎంఆర్ఓ గారు ఆర్డీఓ గారి ఆదేశాల మేరకు కన్నారం గ్రామ పంచాయతీ దగ్గరికి రావడం జరిగింది. మేడం గారు వస్తున్నారని చెప్పేసి తెలుసుకొని ఇక్కడ ఏం జరుగుతుందని చెప్పేసి గ్రామ పంచాయతీ దగ్గరికి వెళ్ళడం జరిగింది. గ్రామ పంచాయతీ దగ్గరికి వెళ్ళడం జరిగితే ఇంతకుముందుకే కొల్లూరి లింగయ్య తోటి కూడా మాట్లాడడం జరిగింది. వీళ్ళందరూ మాట్లాడుతుంటే మాట్లాడే క్రమంలో వీళ్ళు కొంతమంది మా మీదకి ఉసిగొల్పుతున్నారు. మరి ఎలవెన్ కొమరయ్య గారి మీద కూడా వచ్చే క్రమంలో నేను వీళ్ళందరినీ వీడియో తీసే ప్రయత్నం చేస్తే ఆ మార్క రాజు అనే అతను నా మీదకి వచ్చి గల్ల పట్టుకొని గుంజి కొట్టి ఆ సెల్లును గుంజి వీడియో డిలీట్ చేయడం జరిగింది. మరియు నన్ను ఎందుకు కొడుతున్నా అని చెప్పేసి మధ్యలో వచ్చినటువంటి ఎలవైన కొమరయ్య గారి మీద కూడా ఒక 15-20 మంది ముక్కుమ్మడిగా అతని మీద దాడి చేసి అగో ఇక్కడ రక్తం వెళ్ళేటట్టు ఇక్కడ కొట్టి మరియు ఇక్కడ ఈ బొక్క కూడా ఇరగొట్టడం జరిగింది. కాబట్టి దయచేసి వారిపైన చట్టరీత్యమైనటువంటి చర్య తీసుకొని వంటి వేలేరు మండలాన్ని అలాగే కొనసాగించాలని కోరుకుంటూ నేను విన్నవించుకుంటున్నాను.
ఈ వేలేరు మండలం ఉండాలనే మేము ఎన్నడు సందో 3 ఏళ్ళ సంది అట్లనే అంటాను. ఆడు గ్రామ సభ పెట్టక, ప్రజల విలువక అత్యనలంగా అక్కడికి పోవాలని కమ్మరి సంపతి, మల్లం నరసింహులు, సర్పంచి ఊక ఉసకొల్చి ఎప్పుడు మాకు చెప్పలే. మొన్న ఎండిఓ ఆయన వచ్చినప్పుడు కూడా మాకు చెప్పలే. నాకు పొలములు ఉండగానే నాకు ఎరకైతే ఎంకన్నా ఫోన్ చేస్తే నేను మందు డబ్బా పట్టుకొని పోయినా. ఎందుకంటే ఇటు పోరగాళ్ళకు ఇటు వేలేరు మంచిగా ఉన్నది, మంచిగా సీసీ రోడ్లు వస్తున్నాయి, డాంబర్ రోడ్లు వస్తున్నాయి, మాకు వేలేరు మండలమే కావాలి. హన్మకొండ జిల్లా, ఆ జిల్లాకు పోతే అటు కోర్టు చూసుకుంటున్నాం, అటు జిల్లా చూసుకుంటున్నాం, అటు సిఐని చూసుకుంటున్నాం, ఇటు మంచి పనులు అవుతున్నాయి. ఏం దాన్ని నేను పోయి నాకు బాధ ఆగలేక సారు మందు డబ్బా పట్టుకపోయి మేడం నాకు వేలేరే ఉండాలి, అక్కన్న పాట అంటే నేను చస్తాని నేను మేడానికి చెప్తే అయ్యో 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 అని ఆ సమయ సారు వాళ్ళు వాళ్ళు అన్నారు. వచ్చినాక ఈ ఉసకొల్పిండు సర్పంచ్ సాబ్ నా మీద ఉసకొల్పి నన్నే అజ్జేసి ఇద్దరు మాదిగోళ్ళను అది ఎగబెట్టిండు. అది మన పేరేముండే ఖాతా కొమురయ్య, అడ్లూరు రాజయ్య గొల్లోలను ముగ్గురిని ఎగబెట్టిర్రు. వాళ్ళను సరే మంచి కొట్టురే, మేము దెబ్బలు పడతాం, నేను చచ్చిన ఈ మండలం ఉంటుంది, జిల్లా ఉంటుంది, మాకు అందుబాటులో ఉన్నది. అయితే మీరు ఎట్లనైనా ఉచ్చుకోల్పాను అంటే సర్పంచ్ వచ్చి నీకు ఎవరు చెప్పిండు, నీకేం చెప్పిండు అంటే ఈ మన ఈయన ఆయన వచ్చి నాకు అరే ఆయన మీదకి ఎందుకు పోతారని కౌరాన్ని వచ్చిండు, పాషా ఈయన వచ్చిండు. వచ్చినాక వాళ్ళ మీదకి ఎగబడి కొట్టొచ్చిండు నన్ను. కొట్టొచ్చి వాళ్ళు అంతా గుంపు కలిపి బాగా తాగి పొన్నాల సమ్మె వాళ్ళు అంతా నా మీదకి వచ్చారు, వాళ్ళకి వచ్చారు, నన్ను తిడితే అరే మీకు తెలియదుర్రా, ఇది బతుకు తెరువురా, మన కూరగాయలు మంచిగా ఉంటుందిరా, జిల్లా మంచిగా ఉన్నదని మేము అన్నాక ఇక మమ్మల్ని అందరు ఇటు నూకేసినాక వాళ్ళే వచ్చి నా మీద, పాష మీద, కోరే మీద కేసు పెట్టారు. సారు దయచేసి మాకు వేలేరే మండలం ఉండాలి.
మీకు వాళ్ళు కొట్టినరా, వాళ్ళకి మీరు కొట్టిండ్రా?
వాళ్ళే కొట్టిర్రు, వాళ్ళే కొట్టిర్రు, బీఆర్ఎస్ నాయకులే కొట్టిర్రు. మళ్ళీ వచ్చి ఇక్కడ పిటిషన్ కాంప్లిమెంట్ ఇచ్చింది
కంప్లైంట్ ఇచ్చింది కూడా వాళ్ళే.
ఒక సర్పంచ్ హోదాలో ఉండి చెప్తుంటే కొడతా.
వాళ్ళే.
ఒక అధికారి, గ్రామ అధికారి ఎంత ముద్దుగా ఉండాలి. ఇలా మేము కాంగ్రెస్ పార్టీ ఉన్నాం. ఇప్పుడు వడ్లూరు రాజయ్య అంటే వాడు ఏమంటాడంటే మాది ఆమ్లెట్ చుల్లపల్లి ఉన్నది, చేయించుకొని నీకు గ్రామ సర్పంచ్ చేయించుకున్నందుకు దమ్ములేరా నీకు, నువ్వేం బాగా పెద్దగా గిన్నె కురికత్తానేవరా అని చెప్పి, అరే నువ్వు తాగురా మందు తాగు, నేను 1,00,000 రూపాయలు ఇస్తారా అని ఈయన ఇదే లింగేని అన్నాడు. లింగేని అన్నది కాలే, ఈ సర్వర్ ఏం చేసిండంటే ఇట్లా సెల్లు ఇట్లా తీసి ఇట్లా లావాట పోయేసరికి నువ్వేమైనా చేస్తానేవరా అని చెప్పి గల్లబట్టి సర్వర్ను చిప్ప సప్ప నాలుగు కొట్టింది. నాలుగు కొట్టిన తర్వాత సర్వర్ దగ్గర అయ్యో సర్వర్కు దెబ్బలు పడుతుంది కదా అని చెప్పి ఎలమైన కోమరయ్య పోయే వరకు ఎలమైన కోమరయ్యను చిప్ప సప్ప అందుకొని సంపద ఇప్పుడు పక్క బొక్క ఇరిగిందో అది ఉన్నదో ఏమైందో తెలియదు, చూపియాలి.
మీరు ఏం చేసిండ్రు ఇక్కడికి వచ్చి?
ఏం లేదు, వాళ్ళు మాకంటే ముందుగా వచ్చారు, వాళ్ళు కాంప్లిమెంట్ ఇచ్చారు.
మేము ఇచ్చినాం.
మేము ఇచ్చినాం.
మేము కూడా ఇచ్చినాం.
ఇప్పుడు మేము కూడా కాంప్లిమెంట్ ఇచ్చినాం.